హాయ్ అండి, ఈరోజు జొన్న రొట్టెను చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇంతవరకు జొన్న రొట్టె చేయని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా పొయ్యి వెలిగించి బాణలి పెట్టి అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేయాలండి. వాటర్ వేసిన తర్వాత అందులోకి ఒక చిన్న స్పూను ఆయిల్, అలాగే కాస్త ఉప్పు వేయాలి. ఆ నీళ్లు బాగా మర్లుతున్నప్పుడు ఒక గ్లాసు జొన్న పిండిని అందులోకి వేయాలి. అలాగే ఒక చిన్న స్పూను గోధుమ పిండిని కూడా అందులోకి వేయాలి. ఇలా గోధుమ పిండిని చేర్చడం వల్ల రొట్టె విరిగిపోకుండా బాగా వస్తుంది. ఈ పిండినంతా బాగా దగ్గరగా అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టి ఉంచాలన్నమాట. ఒక 5 నిమిషాలు. ఎక్కువ వేడి ఉంటుంది కదా, ఆ వేడంతా చల్లారేంత వరకు మూత పెట్టి ఉంచాలి. తర్వాత వేరొక ప్లేట్లోకి ముద్దనంతా తీసుకొని బాగా మెత్తగా సాఫ్ట్ ముద్ద మాదిరి, చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి ఆ ముద్దనంతా. ఇలా ఈ గోధుమ పిండిని వేయడం వల్ల అసలు జొన్న రొట్టె రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేటి వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు విరిగిపోకుండా వస్తుంది రొట్టె, ఏ మాత్రం భయపడకుండా చాలా బాగా చేసుకోవచ్చు ఈ రొట్టెను. బాగా సాఫ్ట్గా ఉంటుంది, రొట్టె కూడా మెత్తగా ఉంటుంది. ఇలా చిన్న ముద్దను తీసుకొని దాన్ని పీట మీద పెట్టి రౌండ్గా ఒత్తుకోవాలి. మనం ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుందండి మీకు రొట్టె, ఏమాత్రం కూడా విరిగిపోదు. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మెథడు చాలా నచ్చుతుంది మీకు అన్నమాట. చూడండి, ఒత్తుతుంటే ఎంత సాఫ్ట్గా వస్తుందో. ఇలా జొన్న రొట్టెనంతా చేసుకొని పొయ్యి వెలిగించి పెన్నం పెట్టి, పెన్నం కాస్త వేడయిన తర్వాత ఈ రొట్టెను దానిపైన వేసి నీళ్లు చల్లాలండి. పై తట్టు కొద్దిగా నీళ్లు స్ప్రెడ్ చేయాలన్నమాట. రొట్టెను వేసిన తర్వాత నార్మల్ వాటరేనండి ఇది, నార్మల్ వాటరు స్ప్రెడ్ చేయాలి. ఈ రొట్టె మెత్తగా ఉండడం వల్ల ముసలి వాళ్ళు కూడా బాగా తినొచ్చునండి. పిల్లలైతే కనుక 3-4 రొట్టెలైనా కూడా ఈజీగా తినేస్తారండి. ఇలా కొద్దిగా నీళ్లు స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి దాన్ని వెంటనే తిప్పేసేయాలి.
అలా తిప్పేసేయాలి. ఇలా రెండు వైపులా చూసుకుంటూ మాడిపోకుండా రొట్టెను ఏమాత్రం మాడనివ్వకుండా కాస్త రెండు వైపులా కాల్చుకోవాలండి. మీరు నా ఛానల్లో మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, రొట్టె బాగా పొంగుతుంది. ఎంత బాగా పొంగుతుందో, పూరీలాగా పొంగుతుందండి. చూడండి చూడండి ఎంత బాగా పొంగిందో. అంతేనండి. ఇంకా ఇలా మొత్తం పిండినంతా చేసుకోవాలి. ఈ రొట్టెలోకి పప్పు బాగుంటుందండి. ఏదైనా పప్పు కాస్త కారంగా చేసుకుంటే పప్పు బాగుంటుంది. లేదంటే ఆనియన్ కర్రీ చేసుకోవచ్చు, అదైనా బాగుంటుంది. నేను ఇందులోకి సొరకాయ కర్రీ చేసినానండి, బాగుంది. Thank you for watching.